హరి ఓం. అందరికీ నమస్కారం. నరక చతుర్దశి రోజున, దీపావళి రోజున ఎలా స్నానం చేయాలి, ఆ స్నాన పద్ధతులేంటి అనేవి వివరించుకుందాం. ఆ స్నానం చేసే సమయంలో ఏ ఏ శ్లోకాల్ని జపించుకోవాలి అనేది కూడా తెలుసుకుందాం. ఇది నాకు ఎలా తెలుసు అంటే, నా చిన్నతనంలో దీపావళి వస్తోంది అంటే చాలు 2 నెలల ముందు నుంచే హడావిడి ప్రారంభమయ్యేది. ఇంట్లోనే మతాబాలు, చిచ్చుబుడ్లు, సీమటపాకాయలు మొదలైన బాణాసంచా తయారు చేసుకోవడం, రోజు వాటిని ఎండలో పెట్టడం, వాన వస్తే గబగబా వాటిని తీసి లోపలికి పెట్టుకోవడం, కొత్త బట్టలు కుట్టించుకోవడం, దీపావళి ఎప్పుడొస్తుందా అని ఎదురు చూడడం, ఇలా అన్ని రోజులు ఆ దీపావళి కోసం వేచి చూడడమే ఒక వేడుకగా ఉండేది. ఇంకా నరక చతుర్దశి రోజున మా నాన్నగారు పితృదేవతలకి దక్షిణం వైపున దీపం వెలిగించి యమధర్మరాజుకి నల్ల నువ్వుల్ని నీళ్లల్లో కలిపి మొక్కలో విడుస్తూ యమాయ నమః యమం తర్పయామి అని స్మరిస్తూ తర్పణాలు విడిచేవారు. నరక చతుర్దశినే ప్రేత చతుర్దశి అంటారు కదా, అందుకే ఇలా చేసేవారేమో. మా అమ్మగారు అందరికంటే ముందే లేచి మా పిల్లలందరికీ వేపాకులు వేసిన నీటితో అభ్యంగన స్నానం చేయించేవారు. అంటే తప్పనిసరిగా తలంటు స్నానం చేయించడానికి వేపాకులు వేసిన నీటిని ఉపయోగించేవారు. అభ్యంగన స్నానం చేయించేవారు. అంటే ఒళ్ళంతా నలుగు పెట్టి తలంటి పోసేవారు. తర్వాత సూర్యుడికి అర్ఘ్యం ఇప్పించి అరుణాయ శరణ్యాయ కరుణారస సింధవే అసమాన బలాయ ఆర్తరక్షకాయ నమో నమః అని నమస్కారాలు చేయించేవారు. ఇంకా దీపావళి రోజునైతే ఉదయాన్నే 4, 4:30 మధ్యలో ఒంటికి తలపైన నువ్వుల నూనె లేదా అది లేని పక్షంలో వేరే నూనె ఏదైనా తీసుకుని అమ్మ కడుపు చల్లగా, అత్త కడుపు చల్లగా, నీ కడుపు చల్లగా, నా కడుపు చల్లగా, నిండా 33 పిల్లలు పుట్టి ముత్యాల జల్లిపాప పుట్టి పిల్లాపాపలతో వర్ధిల్లు అంటూ దీవిస్తూ మాడుకు నూనె పెట్టేవారు. తర్వాత మమ్మల్ని తైలే లక్ష్మి జలే గంగా దీపావళి తిథౌ వసేత్ అలక్ష్మీ పరిహారార్థం తైలాభ్యంగో విధీయతే అనే శ్లోకం చెప్తూ స్నానం చేయమనేవారు. ఎందుకంటే అసలు ఎప్పుడూ నూనెలో ఉండని ఆ మహాలక్ష్మి తల్లి దీపావళి ఒక్క రోజున మాత్రం నువ్వుల నూనెలో ప్రవేశిస్తుంది. దీపావళి పండుగని చేసుకోవడమే అలక్ష్మీ పరిహారం కోసం, జీవితంలో ఉన్నత స్థితి కోసం. దరిద్రంతో బాధపడుతూ ఏదీ కలిసిరాక దుఃఖిస్తూ ఉన్నవారు దీపావళి రోజున ఇలా స్నానం చేస్తే ఆ లక్ష్మి ఇంటి నుంచి వెళ్ళిపోతుంది, లక్ష్మీదేవి ఇంట్లో ప్రవేశిస్తుంది. దీపావళి రోజున మాత్రం ఏ ప్రయాణాలు పెట్టుకోకూడదు.
ఎందుకంటే దరిద్ర స్థితి నుంచి బయటపడాలనుకునేవారు ఇంట్లో తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించి దీపాలని వెలిగించాలి. ఇంకా స్నానం చేసే ముందు ఉత్తరేణి మొక్కని తల చుట్టూ కనీసం 3 సార్లు తిప్పుకుని స్నానం చేయమనేవారు మా అమ్మగారు. ఆ ఉత్తరేణి మొక్కని వేళ్లతో సహా దానికున్న మట్టితో సహా తీసి స్నానం చేసే ముందు బాత్రూంలోనే తన చుట్టూ తానే దిష్టి తీసినట్లుగా తిప్పుకోవాలి. అలా చేసేటప్పుడు శీతలోష్ట సమాయుక్త సకంటక దళాన్విత హరపాపం అపామార్గ భ్రామ్యమానః పునః పునః అనే శ్లోకం చెబుతూ చేయమనేవారు. అంటే తల చుట్టూ కనీసం 3 సార్లు తిప్పుకుంటూ ఉన్నప్పుడు ఈ శ్లోకం చెబుతూ తిప్పాలన్నమాట. ఈ శ్లోకానికి అర్థం ఏంటంటే, ఈశ్వర, ఇదిగో ఈ ఉత్తరేణి మొక్కని మట్టి పెళ్లలతో ఉన్నదానిని తెచ్చాను. ఇది చిన్న చిన్న ముళ్లతోటి ఆకులతోటి ఉంది. అటువంటి ఈ ఉత్తరేణి నా పాపాలన్నింటినీ పోగొడుతుందని నేను మళ్ళీ మళ్ళీ నా చుట్టూ తిప్పుకుంటున్నాను అని చెప్పుకుని తల చుట్టూ తిప్పుకుని పక్కకి పడేసి స్నానం చేయాలి. ఉత్తరేణి మొక్కని పక్కన పడేశాక స్నానం చేస్తూ దక్షిణ దిక్కుకు తిరిగి ఓ యమధర్మరాజా నీకు నమస్కారం అని నమస్కరించి మళ్ళీ ఉత్తర దిక్కుకు తిరిగి స్నానం చేయాలి. ఇలా స్నానం చేసేటప్పుడు ఒంటి మీద చిన్నదైనా సరే ఏదో ఒక వస్త్రం ఉండాలి. ఒక చిన్న అంగవస్త్రమైనా కట్టుకోవాలి. పూర్తిగా దిగంబరంగా చేయకూడదు. అంతేకాదు, దీపావళి అమావాస్య రోజున ఎక్కడ ఉన్న శుభ్రమైన నీటిలోనైనా గంగామాత ప్రవేశిస్తుందంటారు. అది కూడా ఒక్క బ్రహ్మ ముహూర్తంలోనే, తెల్లవారుజామున 3 నుండి 5 గంటల మధ్యలో మాత్రమే ఈ బ్రహ్మ ముహూర్తం. అందుకే ఆ సమయంలో ఇలా స్నానం చేయాలి. ఇలా చేస్తే కాశీలో గంగానదిలో స్నానం చేసినంత ఫలితము వస్తుంది. దారిద్ర్య బాధలతో ఏదీ కలిసి రావట్లేదు అని బాధపడుతూ ఉండేవారు ఇలా చేస్తే తప్పకుండా ఫలితం ఉంటుంది. ఇంకా ఉత్తరేణి ఎందుకంటే ఆధ్యాత్మికంగా దోషాలని తొలగించే శక్తి దానికి ఉంది. అంతేకాకుండా భౌతికంగా కూడా ఉత్తరేణికి ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. దీని వేరుని తాయెత్తుగా ధరిస్తే జీవితంలో పెద్ద పెద్ద సమస్యల నుండి బయటపడవచ్చని, ఇంకా పౌర్ణమి రోజున ఈ మొక్క మూలానికి పూజ చేస్తే మంచి అభివృద్ధి కలుగుతుందని చెప్తారు. వినాయక చవితి నాటి పూజలో ఇది కూడా ఒక పత్రి కదా. యజ్ఞాలలో కూడా ఈ ఉత్తరేణి సమితల్ని ఉపయోగిస్తారు. అంతేకాకుండా ఉత్తరేణి పుల్లలతో పళ్ళు తోముకుంటే పంటి సమస్యలు రావని మనకందరికీ తెలుసు. రోజు ఒక ఉత్తరేణి ఆకు తింటూ ఉంటే పొట్టకు సంబంధించిన జబ్బులు రావు. స్త్రీలు నెలసరిలో కడుపు నొప్పితో బాధపడుతూ ఉంటే బాగా పండిన అరటిపండులో ఒక 3-4 ఉత్తరేణాకులను పెట్టి తింటే ఉపశమనం కలుగుతుంది. ఇంకా ఇలా ఔషధపరమైన గుణాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఆ మొక్క నుండి వచ్చే గాలి తగిలిన కొన్ని ఆరోగ్య సమస్యలు తీరిపోతాయని, ముఖ్యంగా మన మెదడులోని చెడు ఆలోచనలు పోయి మంచి ఆలోచనలు అంటే పాజిటివ్ థింకింగ్ వచ్చేలాగా చేస్తుందని, తల చుట్టూ ఈ మొక్కని వేళ్లకున్న మట్టితో సహా వీలైనన్ని ఎక్కువసార్లు తిప్పుకోవాలని చెప్తారు. అప్పుడు తలకి సంబంధించిన తెలియని అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోయే అవకాశం ఉంది. అందుకే ఉత్తరేణిని దీపావళి అమావాస్య రోజున తల చుట్టూ తిప్పుకోవాలి. అమావాస్య రోజున ఎందుకంటే ఆ రోజున చంద్రుడి 16 కళలు తగ్గిపోతాయి కాబట్టి కొంత నెగటివ్ వైబ్రేషన్స్ భూమి మీదకి రావచ్చు, వచ్చే అవకాశం ఉంది. అవి కూడా మన మెదడు మీద, మన శరీరం మీద ప్రభావం చూపిస్తాయని ఇలా చేయమంటారు. కాబట్టి మనం కూడా ఈ దీపావళి అమావాస్య రోజున తప్పకుండా ఉత్తరేణి మొక్కని తీసుకొచ్చి అదే వేళ్లతోనూ దానికి ఉన్న మట్టితో సహా తీసుకొచ్చి స్నానం చేసేటప్పుడు తల చుట్టూ తిప్పుకుందాము. మంచి ఫలితాల్ని పొందుదాము. హరి ఓం.